దెబ్బ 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 దెబ్బ.
కొత్త చీర కట్టుకొని, కొత్త జాకెట్ వేసుకొని, ఒడి బియ్యం పోసుకొని నువ్వు పోతా ఉన్నావా తల్లి నా పార్వతి, నువ్వు పోతా ఉన్నావా తల్లి నా పార్వతి. కొత్త చీర కట్టుకొని, ఒడి బియ్యం వేసుకొని, కొత్త జాకెట్ వేసుకొని గల్ల గల్లన పోతావా తల్లి నా పార్వతి, గల్ల గల్లన పోతావా తల్లి నా పార్వతి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక వడి బియ్యం పోసుకుంటుంది మా పెద్ద ఆడబిడ్డకు, మా చిన్న ఆడబిడ్డ పోస్తుంది వడి బియ్యం. బద్దిపోచమ్మాయి చాలా చక్కగా ఉండాలని అందరూ దీవించండి.
జ్వరం పట్టుకుంటాను.
విలేజ్ విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దామ్మరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీళ్ళు వీళ్ళందరూ పోస్తారు బియ్యం.
అది పట్టు, అది పట్టు.
హాయ్, మా వదిన పోస్తుంది, మా ఇంకో పెద్దక్క పోస్తుంది, ఇద్దరు కలిసి పోస్తారు.
అట్లా పట్టు.
మా పద్మక్కకు ఒడిబియ్యం పోస్తారు, పద్మాల దేవికి.
కొరుకుతారు నా బొమ్మరాలు. పట్టుకోండి.
మూడు సార్లు పోసిరా?
మూడోసారి
ఇటు చూడు పద్మక్క, చూడు చూడు.
దా, నువ్వురా నువ్వురా.